హాయ్ అండి, అందరికీ నమస్కారం. జి కొండూరు, ఎన్టీఆర్ డిస్టిక్, విజయవాడ నుంచి మైలవరం వెళ్ళే ఏదైతే హైవే ఉందో అక్కడ మనకి జి కొండూరు అనేది టచ్ అవుతుంది. ఈ జి కొండూరు హైవే నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ కూడా ఉండదండి మనకి. అక్కడ మనకి ఏంటంటే ఒక రోడ్డు కానుకున్న వెంచర్ అనేది వచ్చింది. రోడ్డు కానుకున్న bit plot, open plot, resale plot ఇది. సో నాలుగు సెంట్లు అండి, నాలుగు సెంట్లు. వీడియో మీద మీకు డిస్ప్లే అవుతుంది కదా ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి ఇది. చూసారు కదా, మనకి హైవే కూడా దగ్గరే, బస్ రూట్ కానీ అదంతా కనిపిస్తుంది. రేపు రీసేల్కి కూడా బాగుంటుందండి. రెడీ టు కన్స్ట్రక్ట్, కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది, రోడ్డు కానుకున్నది కాబట్టి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మరిన్ని వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. జి కొండూరు బైపాస్కి అతి దగ్గరలో. Thank you, thanks for watching this video.